ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ సూక్ష్మ వ్యాయామం తెలుసుకుందాం. సూక్ష్మ వ్యాయామం అంటే పేర్లోనే ఉంది కదా, మనకి చాలా స్మూత్గా నైస్గా డీల్ చేస్తుంది. బాడీకి సంబంధించిన సమస్యల్ని తొలగించే పద్ధతి ఇది. నడుము కింది భాగం నుంచి కాళ్ళు, మోకాళ్ళు, జాయింట్స్ టోటల్గా వీటికి సంబంధించిన సూక్ష్మ వ్యాయామం తెలుసుకుందాం. సరే, కొంచెం నెమ్మదిగా శవాసనంలోకి రావాలి. పూర్తిగా రిలాక్స్ లయింగ్ పోస్చర్లో ఇలా ఉండాలి. ఓకే, రెండు చేతులు నెమ్మదిగా ఇట్లా భుజానికి సమాంతరంగా షోల్డర్కి ఈక్వల్గా డిస్టెన్స్లో పెట్టుకోవాలి. కొంచెం కాళ్ళని ఫ్రీగా ఉంచుకోండి ఇక్కడ. ఓకే, మామూలు శవాసనంలో మనము చేతులు పెట్టి ఇట్లా ఫ్రీగా ఉంచుకుంటాం కదా. ఇలా ఫ్రీ అయిన తర్వాత కాస్త అప్పుడు రెండు చేతుల్ని ఇలా తీసుకోవాలి. ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసే ముందుగా రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా కుడికాలు నెమ్మదిగా గాలి తీసుకుంటూ పైకి లేపాలి. ఇట్లా గాలి తీసుకుంటూ ఇన్హేల్ స్లోలీ అప్, ఇట్లా కాలుని ఇట్లా యాంకిల్ ఇట్లా పైకి తీసుకెళ్ళాలి. నెమ్మదిగా కాలు దించుతూ కిందికి రావాలి స్లోగా. ఎక్సేల్ డౌన్ నెమ్మదిగా. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఎడమ కాలు ఇన్హేల్. ఇక్కడ మనం లేపేటప్పుడు మోకాలు బెండ్ చేస్తారు చాలామందికి ఇట్లా, అది పనికిరాదు ఎక్సర్సైజ్, అంటే బెనిఫిట్ రాదనమాట. మీరు ఇట్లా కర్రలాగా స్టిక్ లాగా స్ట్రైట్గా ఉంచుకొని గాలి తీసుకుంటూ పైకి లేపాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మది పైకి లేపుతూ ఉండాలి, శ్వాస వదులుతూ కిందకి దించుతూ ఉండాలి. ముందుగా ఎడమ కాలుతో కుడి కాలు ఎడమ కాలు 5-5 సార్లు చేసుకోవాలి. అవి అయిపోయిన తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి నడుము కింద గమనిస్తూ ఉండాలి, కాళ్ళని గమనించాలి. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకొని, ఎవరికైతే ఆల్రెడీ డిస్క్ ప్రాబ్లం ఉందో, లోయర్ బ్యాక్లో డిస్కులు అన్నీ బల్జ్ అయ్యి చాలా బ్యాక్ పెయిన్ ఉందో వాళ్ళు మాత్రం రెండు కాళ్ళు పైకి లేపకూడదు. మిగతా వాళ్ళు సింగిల్ సింగిల్ చేసుకోవచ్చు వాళ్ళు. మిగతా బాగున్న వాళ్ళు మాత్రం స్ట్రెంత్ అవ్వడం కోసం బోత్ the legs కూడా రెండు కాళ్ళు పైకి లేపాలి. గాలి తీసుకుంటే నెమ్మదిగా ఇన్హేల్, ఇక్కడ కూడా మోకాళ్ళు బెండ్ చేయకుండా పైకి లేపాలి. ఓకే, ఎక్సేల్ స్లోలీ డౌన్. గాలి తీసుకుంటే నెమ్మదిగా కాలు పైకి లేపాలి. ఇట్లా లోయర్ బ్యాక్ని గమనిస్తూ నడుముని గమనిస్తూ చేయాలి. గమనించండి, మోకాళ్ళు మాత్రం బెండ్ చేయకుండా రావాలి. అంటే మనకి ఇట్లా లేపుతున్నప్పుడు మోకాళ్ళు బెండ్ వస్తున్నాయంటే అక్కడ నరాలు బాగా టైట్ ఉన్నాయని అర్థం. ఇక్కడ టోటల్గా నర్వస్ సిస్టము సరిగ్గా లేదు, ఫ్లెక్సిబుల్గా లేదని అర్థం, స్ట్రెచ్గా లేదు. కాబట్టి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని. నెమ్మదిగా స్లోలీ డౌన్, కంటిన్యూ అలా 5 చేసుకోండి. 5 నుంచి 10 వరకు చేసుకోవచ్చు ఇట్లా.
బ్యాక్ పెయిన్ టూ మచ్ ఉన్న వాళ్ళు చేయకూడదు, నార్మల్గా ఉంటే చేసుకోవచ్చు. కొంచెం రిలాక్స్ అవ్వాలి, విశ్రాంతి తీసుకోవాలి. ఇక్కడ లోయర్ బ్యాక్ గమనించాలి, నడుముని గమనిస్తూ ఉండాలి. Meditate in the lower back. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకొని కుడి కాళ్ళని మడతేసుకోవాలి. రెండు చేతులు ఇలాగే భుజానికి సమాంతరంగా ఉండాలి. కుడి కాళ్ళు నెమ్మదిగా ఇట్లా స్లోగా రైట్ సైడ్ దించుతూ కిందికి కుడివైపు, తల ఎడమ వైపు తిప్పాలి. ఇట్లా మనము ఆపోజిట్ డైరెక్షన్. ఓకే, మళ్ళీ నెమ్మదిగా గాలి తీసుకుంటూ ఇలా రెండు పైకి తీసుకురావాలి. గాలి వదులుతూ ఆపోజిట్ డైరెక్షన్, వ్యతిరేక దిశలో వెళ్తుండాలి ఒకటికొకటి. నెమ్మదిగా మళ్ళీ straight. Inhale up, exhale down, inhale up, exhale down, inhale up. నెమ్మదిగా కాలు కిందకి దించాలి. ఇలా 5 చేసుకోవాలి, మినిమం 5. ఓకే, 5 లేదా 10 అట్లా చేసుకోండి. నెమ్మదిగా ఇటుపక్క లెగ్ స్లోగా శ్వాస వదులుతూ కిందకి దించాలి, తల కుడివైపు దించాలి ఇట్లా. ఓకే, మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురావాలి స్ట్రైట్గా. ఒకటికొకటి స్ట్రైట్ రావాలి, ఒకటే రెండు ప్యారలల్గా స్ట్రైట్గా రావాలి. సో దించుతున్నప్పుడు శ్వాస వదులుతూ కింద దించాలి. Okay, inhale up, exhale down. ఇప్పుడు రెండు కాళ్ళు మడతేసుకోవాలి. రెండు కాళ్ళు ఇలా పెట్టుకొని రెండు చేతులు అలాగే ఉంచి రెండు మోకాళ్ళు టచ్లో ఉంచుతూ నెమ్మదిగా కుడివైపు దించాలి, తల ఎడమ వైపు పోవాలి. Exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up. మళ్ళీ ఇటు పక్క లెఫ్ట్ సైడ్, ఎక్సేల్ డౌన్, తల కుడివైపుకి. Okay, inhale up, exhale down, inhale up. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకోండి, రెండు చేతులు భుజానికి సమాంతరంగా ఉంచండి, రెండు మోకాళ్ళు మడతేసుకొని క్రాస్ the legs, రెండు కాళ్ళు ఇప్పుడు ఒకదానికొకటి ఇట్లా మీద వేసుకోవాలి. ఎడమ కాలు పైన కుడి కాలు వేసుకోండి, బాగా టైట్గా చేసుకోండి, ఇట్లా దగ్గర తెచ్చుకోండి. ఇప్పుడు కుడి కాలు కుడివైపు భూమికి టచ్ అవ్వాలి. ఓకే, ఎక్సేల్ డౌన్, తల ఎడమ వైపుకి ఇట్లా. చూడండి, బాగా ట్విస్ట్ చేస్తున్నాం కదా ఇప్పుడు మనము నడుముని. నెమ్మదిగా మళ్ళీ గాలి తీసుకుంటే స్ట్రైట్ రావాలి. బట్టలు పిండుతున్నప్పుడు మనం ఇట్లా మొత్తం ఆరేసేటప్పుడు నీళ్ళంతా బయటకు వచ్చేసి బాగా ఆరుతాయి త్వరగా. అట్లా శరీరాన్ని బాగా పిండేస్తున్నాం, నడుముని గట్టి పిండేస్తున్నాం ఈ పద్ధతిలో. మార్జాల, ఇది మర్కటాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటారు దీన్ని. Exhale down, inhale up.
Exhale down, inhale up. మళ్ళీ ఇటు పక్క సేమ్ లెఫ్ట్ లెగ్ వేసుకొని right. Exhale down, inhale up. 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 కాళ్ళను ఫ్రీ చేసి రిలాక్స్ చేయండి. కాస్త నడుముని గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. Observe lower back. నడుముని గమనిస్తూ ఉండండి. శ్వాసలు నెమ్మదిగా తీసుకుంటూ ఉండాలి. పూర్తి శరీరం జస్ట్ అలర్ట్లో ఉంచండి. ఫోకస్ అంతా లోయర్ బ్యాక్లో ఉంచండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకటి తెలుసుకుందాం.